జిల్లాల పునర్విభజనపై బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ స్పందించారు పునర్విభజన పేరుతో జిల్లాలను మారిస్తే ఉద్యోగాల భర్తీలో ఇబ్బందులు తలెత్తుతాయన్నారు ఎన్నో చర్చోపై చర్చల అనంతరమే జిల్లాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు ఇప్పుడు పునర్విభజన పేర్ల మార్పుతో ప్రయోజనం ఉండదని కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచించారు నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ సభకు ప్రభుత్వం అనుమతి ఇవ్వకుంటే కోర్టుకు వెళ్లి అనుమతులు తెచ్చుకుంటామని స్పష్టం చేశారు కాంగ్రెస్ ఈ ఏడాది చివర రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిందని ఆ హామీ నెరవేర్చుకోవాలని సూచించారు నెల రోజుల్లో లక్ష తొంభై వేల ఖాళీలు గుర్తించాలన్నారు తమ హయాంలో లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు చెప్పారు పెద్దల సభకు వెళ్లడంతో ప్రొఫెసర్ కోదండరామ్ కు బాధ్యతలు పెరిగాయని ఆయన నిరుద్యోగులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు వరకు తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మరి మోడీ గారి దగ్గరికి వెళ్ళి లోకల్ రిజర్వేషన్స్ పక్క ఇబ్బందిగా దాదాపు నైన్టీ ఫైవ్ పర్సెంట్ లోకల్ రిజర్వేషన్స్ జోనల్ సిస్టంలో లో డిస్ట్రిక్ట్ వైజ్ గా అవన్నీ చేసినాం వాటిని కొంచెం డిస్టర్బ్ చేయదని కోరుతున్నాను నేను ఈ ప్రభుత్వాన్ని ఎందుకంటే చాలా లోతుగా ఆలోచించి పరిశీలించి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని కొత్త జిల్లాలు ఏర్పడ్డ తర్వాత అవన్నీ కూడా మంచిగా సెటిల్ అయిపోయినాయి మీరు దాంట్లో ఏలు పెట్టారంటే మనకి లిటిగేషన్ స్టార్ట్ అయ్యి మన నిరుద్యోగ యువకులకి ఆశాభంగం కలుగుతుంది కాబట్టి ఇప్పుడు టీఎస్ ఉంటే టీజీ ఇదేదో సింబల్ మార్ సింబుల్ మార్చుతామని చెప్పారు ఏది మన తెలంగాణ సింబుల్ని తర్వాత తెలంగాణ తల్లి బొమ్మను మారుస్తాం అని చెప్పారు గట్ల గిట్ట గిరిట్ల మార్చుడు పీర్చుడు అని మొదలు పెడితే పెద్ద గందరగోళం అవుతుంది నేను నిరుద్యోగ యువకుల తరఫుతులు కూడా రిక్వెస్ట్ ఏంటంటే మన మన తెలంగాణ బిడ్డలకి తెలంగాణ పిల్లలకి గ్రామీణ ప్రాంతాలు పిల్లలకి తెలంగాణ ఒక విధంగా ఎదగలేదు ఒక విధంగా అభివృద్ధి జరగలేదు తెలంగాణ లోపల చాలా ప్రాంతాలు అడవి ప్రాంతాలు ఉన్నాయి పూర్వపు ఆదిలాబాదు పూర్వపు కరీంనగర్ జిల్లా పూర్వపు వరంగల్ జిల్లా ఖమ్మం జిల్లా మహబూబ్నగర్ జిల్లా రంగారెడ్డి జిల్లా కాబట్టి మనం చాలా లోతుగా పరిశీలించి మనము ఆ జోనల్ సిస్టమ్ విధానాన్ని కూడా చాలా స్పష్టంగా అంటే ఒక ఒక దగ్గర ఉన్నటువంటి వాళ్ళు అవకాశాలు బాగా ఉండే అభివృద్ధి ఫలాలు తిన్నటువంటి వాళ్ళకే కాకుండా దూరం ఉన్నటువంటి పేద వర్గాలు ముఖ్యంగా ఎస్సీలు ఎస్టీలు వెనుకబడ్డ తరగతులు పిల్లలు ఎక్కడైతే కుటుంబాలు ఎక్కడైతే జీవిస్తున్నారో ఆ కుటుంబాలకి బాగా జరగాలని చెప్పి ఆలోచన చేసి మరి ఆ నిర్ణయాలు తీసుకున్నాం కాబట్టి రేవంత్ రెడ్డి గారిని అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరామ్ గారిని పదే పదే కోదండరామ్ గారు మీరు ఎందుకు చెప్తున్నారంటే ఆయన పాపము కాలంలో జేఏసీలో పనిచేసినారు తర్వాత నిరుద్యోగ యువకులు కూడా చాలాసార్లు మాట్లాడింది కదా కాబట్టి ఇప్పుడు ఒక బాధ్యతలు వచ్చినాయి పవర్ సెంటర్ అయిపోయారు మీరు ఇప్పుడు కాబట్టి నిన్న దాకా మీరు వాళ్ళ తరఫున మాట్లాడారు ఇప్పుడు వాళ్ళకి మీరు పనిచేసేటువంటి శక్తి మీకు వచ్చింది మీకు ఆ బాధ్యతలు వచ్చినాయి కాబట్టి ఈ లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఉద్యోగాన్ని తొందరగా ఒక ఇరవై రోజుల పాటు ఐడెంటిఫై చేయాలి ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఎందుకంటే ఇదివరకు మేము ఇచ్చిన లక్ష అరవై వేలు ఏ డిపార్ట్మెంట్లు ఇచ్చినామనేది అనేది మా దగ్గర లెక్కు ఉన్నది వెరీ ఈజీ యానిమల్ హస్బెండరీ కోఆపరేషన్ డిపార్ట్మెంటు యానిమల్ హస్బెండరీ డైరీస్ డెవలప్మెంట్ ఫిషరీస్ డిపార్లప్మెంట్ బ్యాక్వర్డ్ క్లాస్ వెల్ఫేరు ఎనర్జీ సెక్రటరీల యాభై నాలుగు యాభై రెండు వేల ఉద్యోగాలు తర్వాత ఎన్విరాన్మెంట్లో రెండు వేల ఉద్యోగాలు ఫైనాన్స్ సెక్రటరీలో ఇరవై ఎనిమిది జనరల్ అడ్మినిస్ట్రేషన్లో రెండు వందల పంతొమ్మిది మెడికల్ అండ్ హెల్త్ లోపల ఆరు వేల నూట ఇరవై ఒకటి తర్వాత హోమ్ సెక్రటరీటు అంటే ముప్పై ఒక వేల ఒక వంద ఎనభై ఐదు ఈ పోలీసు వాళ్ళు వీళ్ళు తర్వాత ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లు ఇరవై ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఎనిమిది వందల తొంభై ఐదు అప్పుడు ఏఈలను రిక్రూట్ చేసాం తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ యాభై ఐదు లా డిపార్ట్మెంట్లో పన్నెండు మంది మైనార్టీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మూడు వేల ఏడు వందల నలభై ఐదు ఈ స్కూల్ టీచర్లు మైనార్టీ స్కూల్స్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో వై తొమ్మిది వందల యాభై ఏడు తర్వాత పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ దాంట్లో పట పదివేల ఏడు వందల అరవై మూడు ఇది మన గ్రామాల్లో పట్ట జూనియర్ పంచాయత్ సెక్రటరీస్ను వాళ్ళ అపాయింట్మెంట్ వాళ్ళు ప్లానింగ్ డిపార్ట్మెంట్ నాలుగు వందల డెబ్బై నాలుగు రూరల్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మూడు వేల ఐదు వందల నలభై మూడు షెడ్యూల్ క్యాస్ట్ డెవలప్మెంట్ మూడు వేల ఏడు వందల డెబ్బై సెకండరీ ఎడ్యుకేషన్ సెక్రటరీ స్కూల్ టీచర్స్ తొమ్మిది వేల నూట నలభై మూడు ట్రైబల్ వెల్ఫేర్ ఇట్లా అన్ని ఏ డిపార్ట్మెంట్ ఎంతమంది అన్నీ కూడా మేము లెక్క వెబ్సైట్లో దొరుకుతుంది ఇది ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము నెంబర్ ఆఫ్ పోస్ట్ ఫీల్డ్ ఫేజ్ వన్ ఫేజ్ టూ ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్క ఇది ఇదివారి కంటేనో పాత ప్రభుత్వం ఇది కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లెక్క ఇది లక్ష అరవై వేల ఎనభై మూడు మంది ఏమన్నారండి వీళ్ళు ఎన్నికల ప్రచారం అప్పుడు నింపలేదు నింపలేదు నిరుద్యోగాలు ఎక్కువ ఉద్యోగాలు నింపలేదని నింపినాం లక్ష అరవై వేల ఎనభై మూడు మంది నింపినాం నలభై రెండు వేల పరీక్షలు రాసుకున్నారు వాళ్ళకు నిన్న మొన్న వస్తుంది ఇంకా మొన్న రేవంత్ రెడ్డి గారు ఎల్బీ స్టేడియంలో ఏడు వేల మంది నర్సులకు నింపినట్టు చెప్పాడు ఆయన నా నోటిఫై చేసిండ ఆయన ప్రభుత్వం ఐడెంటిఫై చేసిందా ఆయన పరీక్షలు పెట్టిండా ఆయన రిక్రూట్ చేసిండా సరే ప్రభుత్వాలు మారినప్పుడు ఎవరైనా పాత ముఖ్యమంత్రి పోయి కొత్త ముఖ్యమంత్రి వచ్చినా కుర్చి ఒకటే కదా కాబట్టి ఆయన ఇవ్వడానికి తప్పుబడతలేను కానీ ఒక్క మాట ఇది నేను నింపలేదు కేసీఆర్ నింపిండు నేను ఇస్తున్నా అని చెప్తే ఎంత మంచుకోండు మళ్ళీ ఇంకా పదిహేను వేలు ఇస్తున్నా అన్నాడు పదిహేను వేలు కూడా గత ప్రభుత్వం నింపినే అవి ఎలక్షన్ కోడ్ వల్ల ఆగినాయి పోలీస్ కానిస్టేబుల్స్ అది గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వెళ్ళి రన్నింగ్ తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ ఇవన్నీ జరిగి పర్ఫెక్ట్గా ఇప్పుడు లెటర్లతో సహా వాళ్ళకి రెడీ అయి ఉన్నాయి పోస్టింగ్ ఆర్డర్స్ అవి కూడా కేసీఆర్ గారు ప్రభుత్వమే ఇచ్చింది నువ్వు అంటే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ అరవై ఉద్యోగాలతో స్టార్ట్ చేశాడు ఇలా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే బోని మొదలుపెట్టాడు అరవై రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి అరవై ఉద్యోగాలతో బోని పెట్టారు తప్పలేదు అరవైనా నేనే తప్పు పడతలేను కానీ ఈ లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై మాత్రం ఒక నెల రోజుల పాటు ఐడెంటిఫై చేసి ఒక గీ డిపార్ట్మెంట్లో గిన్నె ఉన్నాయి గీ డిపార్ట్మెంట్ అని చెప్తే పిల్లలు చదువుకుంటారు మీరు అన్నట్టు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు